Audio Jungle.
నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ఒకటో తారీఖు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం గురువారం తెల్లవారుజామున నుండే వెంకటగిరి నియోజకవర్గంలో సచివాలయ ఉద్యోగులు మొదలుపెట్టి పంపిణీ ప్రారంభించారు. ఇందులో భాగంగా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పట్టణంలోని ఇరవై రెండు, ఇరవై ఐదు వార్డులలో సచివాలయ ఉద్యోగులు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పర్యవేక్షించి స్వయంగా వారితో కలిసి సామాజిక భద్రత పెన్షన్ను పంపిణీ చేశారు. పెరిగిన వృద్ధాప్య పెన్షన్లు నాలుగు వేలు, దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు, పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకు పదిహేను వేల రూపాయలు, కిడ్నీ, తలసీమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు పదివేల రూపాయలు పెన్షన్ చొప్పున వారి వారి నివాసాలకు స్వయంగా వెళ్లి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ సొసైటీలోని అన్ని విభాగాల సంక్షేమం మరియు అభివృద్ధికి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. పెన్షన్ మొత్తాన్ని పెంపొందించడం అనేది సమాజంలోని పేద మరియు బలహీన వర్గాల కష్టాలను, ముఖ్యంగా వృద్ధులు మరియు బలహీనులు, వితంతువులు మరియు వైకల్యం ఉన్నవారు మొదలైన వారి కష్టాలను తీర్చడానికి గౌరవప్రదమైన జీవితాన్ని పొందేందుకు ఒక ప్రధాన సంక్షేమ చర్యాన్ని గుర్తు చేశారు. ఈ బృహత్తర లక్ష్యాన్ని సాధించేందుకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు సవాలుగా ఉన్నప్పటికీ రాష్ట్రం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే పెన్షన్లు పెంచి కొనసాగిస్తున్నారని తెలియజేశారు. తన వంతుగా నియోజకవర్గ అభివృద్ధికి ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలియజేశారు. తాను పర్యటించిన ఇరవై ఐదవ వార్డులో వర్షాకాలం గొడ్డేరు ప్రవాహానికి ప్రజలు ఇబ్బందులకు గురి అవుతున్నారని గుర్తించి గొడ్డేరుకు పూర్తి స్థాయి బ్రిడ్జిని ఏర్పాటు చేసేందుకు చర్య చేపడతానని తెలియజేశారు. అదేవిధంగా రజక సోదరులకు దోబీ ఘాట్లు, తొట్టెలు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు కేవీకే ప్రసాద్, పులికొల్లు రాజేశ్వరరావు, మంకు ఆనంద్, పొనుగోటి విశ్వనాథ్, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చూడండి సార్.
ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్. సార్ అమ్మా ఇటు చూడమ్మా.
అయితే ఈ ఏరియాలో ఏడన్నా ఇదే ఏడవ సర్టిఫికేట్ ఉండాలి.
సార్ వీళ్ళంతా రజకులు సార్.
సార్.
లాస్ట్ టైం మన ప్రభుత్వం ఉన్నప్పుడు దోబిఘాట్ శాంక్షన్ అయింది సార్.
అవును,
మళ్ళీ అవి గ్రాంట్స్ రిటర్న్ వెళ్ళిపోయాయంట. లాస్ట్ ఐదేళ్ళు పని కాలేదు.
అంటే అప్పుడు వీళ్ళు ప్లేస్ చూపించలేకపోయారు.
మీరు ప్లేస్ చూపించి ఉండాలా, వెంటనే చేసుకుని ఉండాలా? ప్లేస్ చూపిలా చేయలేదా?
ఈసారి ఉంది సార్ గ్రాంట్.
సార్ ప్లేస్ ఉంది, మోటార్ ఉంది సార్ మాకు.
ఈసారి
మాకు ఓన్లీ ఏంటంటే తొట్టి కరెంట్ ఒకటే కావాలి సార్, ఇంకేం కావాలి.
అప్పుడు మరి ఎందుకు పెట్టుకోవాలా?
పె- పెట్టాం సార్, నిన్న చాలా మార్కులు కూడా వచ్చాం మన కాడికి.
ఇప్పుడు మీ నామ్స్ ప్రకారం మీరు గవర్నమెంట్ ఏ నామ్స్ చెప్తుందో ఏమేమి ఉండాలో అవన్నీ చూపిస్తే సరిపోద్ది.
ఆ.
ఇంకేం మళ్ళీ
సార్ చేపిస్తాను.
మీరు చేసుకోలే, వెళ్ళిపోయింది.
లేదు సార్, తిరిగాం సార్ అన్నీ. మళ్ళీ ఇవి
భరోసా పదమూడు కుటుంబాలు పడ్డాయి సార్.
పెడతాలే, పెడతాలే అమ్మా,
ఇదే సార్, ఇక్కడ ఉతుక్కొని.
తీస్తాలే, పెడతాలే, పెడతాలే. ఎవరు ఇస్తున్నదా?
ఎవరు ఎవరు పెన్షన్ ఇచ్చేది? ఈ డబ్బులు ఇచ్చేది ఎవరు నీకు?
చంద్రబాబు నాయుడు
ఈయన మన ఎమ్మెల్యే గారు. ఆ? అంతకుముందు ఎంత ఇస్తానని నీకు? మూడు వేలు, మూడు వేల వందల యాభై. మనం ఒకేసారి నాలుగు వేలు ఇస్తున్నాడు సారు. ఆ? మాట ఇచ్చాడు, ఇచ్చాడు.
డబ్బు ఇచ్చేది ఎవరా? చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు.
ఇదమ్మా
ఎవరమ్మా ఇచ్చేదా?
చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు. ఎవరు ఇచ్చిందే?
సార్ సార్ ఆ పక్క వెళ్ళిపోండి సార్. Sir Subrahmanyam sir.
ఇద్దమ్మా, ఇంక నీకు ఆపరేషన్ వద్దులే, కష్టం.
Sir sir ఇటు రాండి సార్, రాండి సార్.
ఇంక టాబ్లెట్ వాడడమే. వయసు
ఆ వయసులో చేసుకుంటే ఇబ్బంది పడతారు.
నేను లెటర్ ఏమి ఇస్తా, ఆ లెటర్ ఏం లేదు. కాకపోతే ఆమె బాగా వయసు అయింది కదా.
ఆ వయసు ఆ వయసుకి ఆమెకి సెట్ కావాలి.
సరే, ఏమైనా పంపించండి, లెటర్ ఇస్తాను. సరే,
క్లారిటీ చేస్తాం బా.
ఇదో
అమ్మా
చదువుతున్నావా?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు ఏడుస్తుంది, ఏడుస్తుంది.
ఆ.
ఏ జనలో? అది నీట్లే.
ఏమంటారు?
ఇది చూడు, ఆరు వేలు ఎవరు ఇచ్చేదా?
ఎవరమ్మా పెన్షన్ పెంచి ఇచ్చేదా?
ఉండే మంత్రి ఏ మంత్రి? ముఖ్యమంత్రి.
చేసేస్తా మాకు ఐదో తారీఖు బట్టలు పని చేసుకొని కావాలి నీకు.
సరే నేను ఇస్తాను, మళ్ళీ మళ్ళీ ఇస్తాను.
సరే.
అంటే జాతర లోపల అలవాటు పడతారు, ఆరోగ్య అలవాటు పెట్టి కూడా
మీ ముఖ్యమైన వాళ్ళు ఎవరు? శ్యాము, శ్యామ్ ఈ ఆడబ్బ ముఖ్యమంత్రి అనుకుంటారు మీరా?
ఏనా
తల్లి కూర్చో తల్లి.
కొంచెం వెనక పెట్టు.
ఒక ఒక చేరి వచ్చినాయి.
ఇరవై ఐదో వార్డు నదికి అవతల ఉంది కాబట్టి ఒక బ్రిడ్జి గతంలో శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం మారిన దానివల్ల వచ్చినటువంటి పార్టీ అది క్యాన్సిల్ చేయడం జరిగింది. మరలా ఇప్పుడు తయారు చేసి ఎస్టిమేట్ తయారు చేసి మళ్ళా ప్రభుత్వంలో పెట్టి శాంక్షన్ తెచ్చి త్వరలోనే బ్రిడ్జి కూడా కట్టిస్తాం. అదేవిధంగా దోబిఘాట్ అడిగారు, గతంలో దోబిఘాట్ కూడా ఇచ్చాం. అయితే వాళ్ళు చేసుకోవడం లేట్ అయింది, దాన్ని కూడా క్యాన్సిల్ చేశారు. కనీసం దోబిఘాటుకు కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా ఉంది కదా గత ప్రభుత్వం. అది కూడా తొందరలోనే శాంక్షన్ చేయించి దోబిఘాట్ కూడా ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే ఆ టైంలోనే జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా ఒక పదివేల రూపాయలు పనిచేసినటువంటి దాఖలాలు లేవు. మున్సిపాలిటీలో డబ్బు లేదు, ప్రభుత్వం నుంచి డబ్బులు రాలేదు. కానీ వాళ్ళు ఇక్కడ వచ్చే ట్యాక్సులు వాళ్ళ శాలరీలకి వాటికే సరిపోతా వచ్చాయి. కాబట్టి ప్రభుత్వం ద్వారా ఇక్కడ ఏమైతే అవసరాలు ఉన్నాయో అన్నీ కూడా పెట్టి శాంక్షన్ చేయిస్తాం. తర్వాత త్వరలోనే అమ్మవారి జాతర రాబోతూ ఉంది. వెంకటగిరి జాతర అంటేనే ప్రతి ఒక్క తమిళనాడు కానీ కర్ణాటక కూడా ప్రసిద్ధిగాంచింది. అయితే జాతర ఏర్పాట్లు ఇంకా కూడా చేయాల్సి ఉంది. ఇంకా పనులు ఉన్నాయి. ఆ పనులు కూడా టైం ఉంది కాబట్టి వాటి కూడా త్వరితగతిన చేస్తాం. తర్వాత ఈ సైడ్ డ్రైన్స్ క్లీనింగ్కి ఫస్ట్ ఒక ముప్పై ఎనిమిది లక్షలు ఇవ్వడం జరిగింది. జంగిల్ క్లీనింగ్స్ కానీ సైడ్ డ్రైన్స్ కానీ అన్ని ప్రాంతాల్లో శుభ్రంగా క్లీన్ చేసి జంగిల్ క్లీనింగ్స్ తీసే విధంగా ఏ వార్డులైనా ప్రాబ్లం ఉంటే కూడా మీరు కమిషనర్ గారు నాకు కానీ చెప్తే అవి కూడా చేయిస్తామని చెప్పని కూడా తెలియజేస్తాను. పోలేరమ్మ టెంపుల్ కాడి నుంచి ట్రాఫిక్ అంతరాయం లేకుండా అక్కడ వన్ వే పెట్టమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎస్ఐకి ఖచ్చితంగా వన్ వే పెడితే పోయేది గుడి మీద పోతే వచ్చేటప్పుడు ఆ పైన సాయిబాబా గుడి పక్క నుంచి ఆ రోడ్లో వచ్చి అని చెప్పని తెలియదు. గతంలో పెన్షన్ల విషయానికి వస్తే గతంలో ఏ డేట్లో ఇస్తారో కూడా కరెక్ట్గా తెలిసేది కాదు. పదో తారీఖు పైన పదహైదు తారీఖు ఆ ప్రాంతంలో పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. ఈరోజు తెలుగుదేశం వచ్చిన తర్వాత ఒకటో తారీఖు తెల్లవారుజాము నుంచే పెన్షన్లు జరుగుతూ ఉంది. అయితే వితంతువులు కానీ వృద్ధులందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే గతంలో పది పదహైదు తారీఖులు ఎప్పుడు వస్తా కూడా తెలియదు. ఈరోజు ఒకటో తారీఖు ఉదయం నుంచి కూడా ఇవ్వడం జరుగుతూ ఉందంటే అది చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన ఏది ఏ విధంగా చేయాలనో టయానికి తెలుసు కాబట్టి ఆ టయానికి ముసలి వాళ్ళు ఉంటారు, దీని మీద ఆధారపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళ దృష్టిలో పెట్టుకుని ఒకటో తారీఖు తెల్లవారుజాము నుంచే ఈ పెన్షన్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. పది పదహైదు వేలు కూడా వస్తుంది.
ఆ పైన రోడ్డు ఏమన్నా చెప్పిన మాట ప్రకారం
ఇప్పుడు ఇద్దరు వికలాంగులు ఆరు వేలు, వాళ్ళ అమ్మ విడో పెన్షన్ నాలుగు వేలు, పదివేలు.
తెలియంది మనకు అందరికీ తెలుసు టౌన్లో. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ప్రపంచంలో ఎక్కువ యూత్ ఉన్న దేశం భారతదేశం. ఈ ఐదు సంవత్సరాలు యూత్ నిర్వీర్యం అయిపోయారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. తర్వాత పరిశ్రమలు లేక ఇబ్బంది పడి అనేక రాష్ట్రాలకి వలస వెళ్ళిపోయారు. అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఒక అడ్మినిస్ట్రేటర్ రావడం స్టేట్కి, ఈ ఊర్లో అలాంటి అడ్మినిస్ట్రేటర్ ఇంకొక ఆయన ఎమ్మెల్యేగా రావడం మనందరికీ కూడా చాలా ఆనందమైన విషయం. దాదాపు స్వాతంత్రం సంపాదించిన నాయకుల పేర్లు చెప్తారు, కానీ వెంకటగిరిలో ఎవరిని అడిగినా సార్ పేరు తెలుసు. సెంట్రల్ లైటింగ్ ఎవరు వేయించారు? ఆయనే. ఈ డైవర్షన్ రోడ్ ఎవరు వేయించారు? ఆయన. వాటర్ ట్యాంక్, ఇటువంటివన్నీ కూడా చాలా వర్కులు చేసినారు, వారికి తెలుసు, అందరికి కూడా తెలుసు. కానీ ఇటీవల ఈ రోడ్స్ ఐదు అడుగులు కూడా సక్రమంగా ఉండే రోడ్డే లేదు టౌన్లో. మనం అప్పుడు వేసిన, మీరు వేసినప్పుడు ఎప్పుడో వేశారు, చంద్ర వాళ్ళు వేశారు, నాకు గుర్తుంది. ఇప్పుడు ఎక్కడ రోడ్డు చూసినా బాల. కానీ ఇప్పటికిప్పుడే మిమ్మల్ని అడగడంలే, ఎందుకంటే మీరు ఇప్పుడే వచ్చారు, ఇంకా కొంత టైం తీసుకొని వీటి మీద కాన్సన్ట్రేషన్ కాన్సన్ట్రేషన్ చేసి మీ యొక్క గొప్పతనాన్ని అప్పుడు లాగానే నిలబెట్టుకుంటారని ఆశిస్తూ,
రోడ్డు కూడా వేసింది తెలుగుదేశం హయాంలో పెద్దరాజా గారి పేరు,
తెలుసు అందరికీ తెలుసు.
నిన్న
ఈ ధోబీ ఘాట్ మాత్రం చాలా అవసరం సార్, ఇక్కడ
తెలుగుదేశం పార్టీ.
నిన్న కౌన్సిల్ మీటింగ్లో కూడా చెప్పారు,
చాకలో వాళ్ళు ఇబ్బంది పడతారు. లైటింగే కాకుండా ఈరోజు వారి చేతుల మీదుగా అక్కడ ఫ్లాగ్ కలర్స్ పెద్ద పెద్ద సిటీస్లో లాగా వస్తున్నాయి. అదేవిధంగా అక్కడక్కడ స్పీకర్ లాగా అరేంజ్ చేసి ఇంపార్టెంట్ డేస్లో ముక్కోటి ఏకాదశి లేకపోతే ఇంకోటి ఇంకోటి వచ్చినప్పుడు ఓం నమ శివాయ, లేకపోతే నమో వెంకటేశాయ, లేకపోతే జై పోలేరమ్మ, వినాయక అట్లాంటివి కూడా తీసుకొచ్చి కొంచెం ప్లెజెంట్గా వెంకటగిరి ప్రజలు ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట అవి ఆ ప్రదేశాల్లో వింటారని ఆ విధంగా కూడా ఏర్పాటు చేయమన్నారు. వారి సలహా మేరకు ఆ విధంగా కూడా జరుగుతుంది. కమిషనర్ గారు కూడా సహకరించారు నిన్న. అదేవిధంగా ఈ రోజు రేపు ఇట్లా వర్క్ అయిపోతుంది సార్. తర్వాత సార్ చేతుల మీద దాన్ని ఓపెన్ చేస్తున్నాం సార్. నాగేశ్వరరావు గారు మా క్లాస్మేట్,
క్లాసా?
మా క్లాస్మేట్.
ఆయన అందరికీ క్లాస్ పెట్టిస్తాడు. కేఆర్ బాబు.
ఫస్ట్ రోడ్లని క్లియర్ చేయమన్నాం. ఆక్రమణ ఆక్రమణ అన్నీ కూడా క్లియర్ చేస్తే రోడ్లు బాగా విశాలంగా ఉంటాయి. దాని తర్వాత ఎక్కడెక్కడ అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా రోడ్లు కూడా వన్ బై వన్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.